జరుగుతుంది. AARAV BIRTHDAYకి మనం అందరం కలుసుకుందాం అనుకున్నాం కదండి హోలీ కమ్యూనియన్కి. అప్పుడు పంచుకోవాలనుకున్నాను కానీ బర్త్డే జరగలేదు, ఆరాధన జరగలేదు. బర్త్డే రోజేమో మీ అందరితో స్పెండ్ చేసి, రెండో రోజు మా ఫ్యామిలీతో అక్కడక్కడ ఎనోష్ గారి ఫ్రెండ్స్ పాస్టర్స్ ఉన్నారు కదండి, వారి అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం కానీ అది కూడా జరగలేదు. సో మొత్తానికి పాపం బర్త్డే ఒకే ఒక కేక్ కట్ చేసాం, ఇంట్లో కూడా ఏమీ చేయలేదు. రెండో రోజు ఉంది కదా అండి, ఇంట్లో కూడా మేము ఏమీ చేయలేం. సో అవన్నిటి గురించి సాక్ష్యం చెప్దాం అనుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు అది ఖచ్చితంగా చెప్పాలి. అక్కడ లోపలికి వెళ్ళి మేము ఏవైతే పంచుకోవాలనుకున్నామో అవన్నీ పంచుకున్నాం. మొన్న కూడా ఒక రోజు వెళ్ళాను. సో ఇవన్నీ నేను ఎందుకు వెళ్ళానంటే నేను ఆ భారం తెలుసుకోవాలనుకున్నా. చిన్నప్పటి నుంచి నేను ఇట్లాంటివి ఎవరు చూడలేదు, నేను ఇంకా చూడలేదు ఇలాంటివి ఏది. సో అవి చూడాలి, నాకు కూడా ఆ భారం రావాలి. దేవుని గొప్పతనం ఏంటంటే అక్కడ ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నా సరే ఎవరికి ఏమీ కాలేదు, అందరు సురక్షంగా ఉన్నారు. ఒకటే అక్కడ రెండోసారి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ వాళ్ళు హౌసెస్ క్లీన్ చేసినప్పుడు వాళ్ళ ఇంటి బయట అన్నీ ఉన్నాయి, అన్నీ ఇంటి బయటే ఉన్నాయి. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ బాధలు వాళ్ళు పంచుకుంటా ఉంటే నిజంగా హృదయం ఎంత ఎంత భారంతో నిండిపోయింది. అక్కడికి వెళ్ళి ఇదంతా వాళ్ళకి సహాయం చేయడానికి దేవుడు మాకెందుకు ఓపిక ఇచ్చారంటే, ఇప్పుడు నేను అసలైన మాట చెప్తాను. మేము AARAV birthday September 1, September 2 చేద్దాం అనుకున్నాం. AARAV పుట్టినప్పటి నుంచి నేను ఎనోష్ గారితో అంటున్నాను, ఎలాగైనా AARAV birthday చేయాలి, ఎలాగైనా AARAV birthday మనం చేయాలి. ఎందుకంటే దేవుడు మనకి సంతోషం ఇచ్చినప్పుడు, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేసినప్పుడు మనము కృతజ్ఞత చెల్లించాలి. అది ఖచ్చితంగా మనం చేయాలని AARAV పుట్టినప్పటి నుంచి నేను చెప్తా ఉన్నాను. మేము ఇద్దరం అనుకున్నాం ఖచ్చితంగా AARAV birthday చేయాలని. సో అప్పటి నుంచి అనుకునేది మేము మాకు ఎంతవరకు అయితే మేము చేయగలిగామో అంత అమౌంట్ మేము కలెక్ట్ చేసుకున్నాం. సెప్టెంబర్ 2 బర్త్డే పెట్టుకుంటే మేము ముందుగానే ఆబ్వియస్లీ అందరు ముందుగానే చేస్తారు కదా, హాల్ బుక్ చేసుకున్నాం, ఫుడ్కి మేము డబ్బులు కట్టేసాం, డెకరేషన్కి డబ్బులు ఇచ్చేసాం, అన్ని ఎక్కడెక్కడైతే అడ్వాన్స్ ఇవ్వాలి అన్ని ప్లేసెస్లో మేము అడ్వాన్స్ ఇచ్చేసి ఉంచాం. సెప్టెంబర్ 1 వచ్చింది, ఏం చేయాలి? అప్పటికి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కన్ఫ్యూజన్లో ఉన్నాం, పెట్టాలా వద్దా అని. ఎందుకంటే మమ్మల్ని ప్రేమించి చెన్నై నుంచి వచ్చారు, మన యూత్ చెన్నై నుంచి వచ్చారు, కిషోర్ వాళ్ళు ముంబై నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, అట్లా వేరే వేరే ప్లేసెస్ నుంచి మమ్మల్ని ప్రేమించి AARAV birthday కోసమని వచ్చారు. కానీ వాళ్ళందరూ అక్కడ స్టక్ అయిపోయారు.
వాళ్ళని అక్కడి నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు అక్కడిని అందరినీ అక్కడ ఉంచేసి అందరు బాధలో ఉంటే మేము ఇక్కడ సంతోషంగా ఉండలేము. ఒకవేళ మేము పెట్టాలనుకున్నా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చేవారేమో కానీ సంఘ బిడ్డల్ని అంత బాధగా చూస్తా మేము సంతోషంగా మేము సెలబ్రేట్ చేసుకోలేము. సో ఆ ఒక్క ఆలోచనతో మేము September 1 evening అన్నీ క్యాన్సిల్ చేస్తాం. September 2 event పెట్టుకొని September 1 evening నా క్యాన్సిల్ చేసాం. సో ఒక్క రోజు ముందు క్యాన్సిల్ చేస్తే ఎవరు అడ్వాన్సెస్ కూడా వెనక్కి ఇవ్వరు. కానీ నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారంటే హాల్ అమౌంట్ మాకు తిరిగి వచ్చేసింది, డెకరేషన్ అమౌంట్ మాకు తిరిగి వచ్చేసింది, ఫుడ్ అమౌంట్ మాకు తిరిగి వచ్చేసింది. పాస్టర్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి మేము ఒక 15 బెడ్షీట్స్ తీసుకున్నాం. కంఫర్టర్స్ పెద్ద సెట్స్ ఉంటాయి, ఈచ్ సెట్ ఒక 4,000-5,000 దాకా ఉంటుంది. సో అది కూడా ఒక 50,000 to 60,000 spend చేశాం. దాంట్లో ఎలా జరిగిందంటే ఎనోష్ గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ప్యాటర్న్ చెప్పారు, ఈ డిజైన్ కావాలని. వాళ్ళు ఏం చేశారంటే August 31st అది పంపించారు. అది పంపించినప్పుడు మేము ఓపెన్ చేసి చూస్తే మేము చెప్పిన డిజైన్ లేదు దాంట్లో. వాళ్ళు ఏదో డిజైన్ పంపించారు, అసలు మేము చెప్పిందే లేదు. ఆ బెడ్షీట్స్ డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినాయి అనుకున్నాం. కానీ September 2 event ఉంది కదా, మళ్ళీ తిరిగి పంపించలేము అని అలాగే ఉంచేసాం. ఈవెంట్ క్యాన్సిల్ అయినప్పుడు వాళ్ళతో ఫోన్లో మాట్లాడాం. ఫోన్లో మాట్లాడితే వాళ్ళు అన్నారు, ఏమి రీఫండ్ అయితే ఇవ్వలేము, కానీ మీరు ఆ బెడ్షీట్స్ మళ్ళీ పంపిస్తే మేము ఎక్స్చేంజ్ చేసి ఇస్తామని. 50,000-60,000 కూడా చిన్న అమౌంట్ కాదు కదా. ప్రస్తుతానికైతే అలా వదిలేసాం, ఎందుకంటే ఎనోష్ గారు అప్పుడు ఫ్లడ్స్ అన్నింటిలో బిజీగా ఉన్నారు కాబట్టి అవి వదిలేసాం. మొన్న నేను ఒక పని మీద హైదరాబాద్ వెళ్తా ఉంటే ఎనోష్ గారికి ఐడియా వచ్చింది, ఒకసారి ఆ బెడ్షీట్స్ అన్ని తీసుకెళ్లి వాళ్ళ షాప్ దగ్గరికి తీసుకెళ్దాం, తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడదాం, మీరు పంపించింది అసలు మన ఈవెంట్ జరిగిందా జరగలేదా మనం ఏమీ చెప్పకుండా మీరు పంపించిన డిజైన్కి మేము చెప్పిన డిజైన్కి మీరు పంపించిన డిజైన్కి చాలా తేడా ఉంది అని. సో అంతా అనుకుని మైండ్ అంతా ప్రిపేర్ చేసి వెళ్ళాను. అప్పుడు ఎనోష్ గారు రాలేదు, నేనే వెళ్ళి అక్కడ ఫైట్ చేయాలి ఇప్పుడు. సో ఇప్పుడు వాళ్ళతో పెద్ద గొడవ పడాలి ఎలాగైనా. ఎనోష్ నాకు ఒకటే చెప్పారు, సెకండ్ ఆప్షన్ లేదు, నువ్వు రీఫండ్ మాత్రం తీసుకురావాల్సిందే అని. ఇప్పుడు చాలా పెద్ద టాస్క్ ఉంది నా ముందు, వాళ్ళు ఏమంటారో ఏంటో, రీఫండ్ ఇస్తారా లేదా. యూజువల్లీ ఎవరు ఇవ్వరు, 90% ఎవరు, 90 అంటే 100% ఎవరు ఇవ్వరు. సో కార్లో కూర్చొని నేను నవీన్ కార్లో ఉన్నాం, మొత్తం ఫుల్ ప్రిపేర్ అయ్యాం ఇద్దరం. నేను నవీన్తో అన్నా, ఫస్ట్ నేను వెళ్ళి ఫైట్ చేస్తాను, మొత్తం నేను చెప్పేస్తాను, మొత్తం నా ట్రై అంతా నేను చేస్తాను, నా వల్ల అవ్వట్లేదంటే అప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అవ్వు అన్నా. సరే ఇద్దరు అలా అనుకుని కార్లో ఒక చిన్న ప్రేయర్ చేసుకుని దిగి వెళ్ళాం. అక్కడికి వెళ్తే నిజంగానే నేను చెప్తున్నానండి, అక్కడికి వెళ్ళంగానే నేను వాళ్ళకి చూపించా, ఇవి బెడ్షీట్స్ మేము అన్ని తీసుకొచ్చాము, మీరు చెప్పిన డిజైన్ ఒకటి, మేము చెప్పిన డిజైన్ ఒకటి, మీరు పంపించింది ఒకటి, మాకు చాలా లాస్ అయింది, మేము చాలా పెద్ద ఈవెంట్ పెట్టుకున్నాం, ఈవెంట్ అంతా మాకు స్పాయిల్ అయింది మీ వల్ల అని కొంచెం అలా హైప్ చేసి చెప్తే వాళ్ళు ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళు ఒకే ఒక ఆయన మేనేజర్ దగ్గర నుంచి ఒకే ఒక మాట వచ్చింది, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి, మేము రీఫండ్ ఇచ్చేస్తామని. హల్లెలూయా.
నిజంగానే ప్రైజ్ గాడ్. కొంతమందికి ఇది పెద్ద అమౌంట్ అనిపించకపోవచ్చు, కానీ that was a big amount. అలా వెళ్ళడం ఏంటి, అలా రావడం ఏంటి, నిజంగానే నాకు ఇవన్నీ నేను మీకు చిన్న చిన్న విషయాలు ఎందుకు చెప్తానంటే ఇదంతా దేవుని కార్యం. కొన్నిసార్లు మనం అనుకున్నవి జరగవు. నేను నిజంగా AARAV BIRTHDAY అని నేను చాలా ప్లాన్ చేసుకున్నా. బర్త్డేకి ముందు నేను షాపింగ్ చేయడానికి హైదరాబాద్ వెళ్ళాను. నా కోసం ఒక సారీ తీసుకున్నా, ఆరోకి ఒక డ్రెస్ తీసుకున్నా, జనసకు ఒక డ్రెస్ తీసుకున్నా, మొత్తం ప్రిపేర్డ్గా ఉన్నాను నేను. హోలీ కమ్యూనిటీ అప్పుడు వైట్ డ్రెస్ వేసుకోవాలి కదా, వైట్స్ అన్ని నలుగురం కలిసి వైట్ తీసుకున్నాం. We were very much prepared. ఎన్ని ఆశలు పెట్టిన తర్వాత ఏదో ఒక కారణం వల్ల అది స్పాయిల్ అవుతే ఎలా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. కానీ నిజంగానే అప్పుడు కొంత సమయం బాధ అనిపించింది, కానీ అందరికీ అలా సహాయం చేస్తూ ఉంటే మేము వెళ్ళినప్పుడు అందరు మాకు ఆ రెస్పాన్స్, వాళ్ళు ఎలా అయితే రెసిప్రొకేట్ అవుతున్నారు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది అన్యులు ఉన్నారు, లోపలికి వెళ్ళాం మేము. చాలా మంది సెంటర్లోనే ఆగి వాళ్ళు ఏదైతే పంచుకోవాలనుకున్నారో అక్కడ పంచుకొని వెళ్ళిపోతున్నారు. కానీ అందరు వీళ్ళు ఎనోష్ గారు మీడియా టీం అందరూ ప్రతిరోజు లోపలికి వెళ్ళారు. నేను ఒక రోజు వెళ్ళాను. వెళ్తే వాళ్ళందరూ అన్న మాట అదే, గవర్నమెంట్ కూడా మాకు సాయం చేయడానికి రాలేదు, మా బంధువులు కూడా ఎవరు రాలేదు, కానీ ఈ పాస్ట్ కండ్రికలో ఉన్న పాస్టర్ ఎనోష్ గారు పాస్టర్ గారు వచ్చారు, మమ్మల్ని ఎంతగానో సాయం చేశారు. అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ చెప్తా ఉన్నారు. సో వాళ్ళందరూ సాక్ష్యం వింటా ఉంటే, వాళ్ళు చెప్పిన మాటలు వింటా ఉంటే అనిపించింది ఈ బర్త్డే అసలు ముఖ్యమే కాదు, సెలబ్రేట్ చేయకపోయినా పర్లేదు. కొన్నిసార్లు ఎంతో మంది మీ జీవితంలో కూడా అలా జరిగి ఉండొచ్చు. మనం అనుకున్నవి జరగవు. మనం ఎన్నో ప్లాన్ చేస్తాం, ఇది నా జీవితంలో ఇలా జరగాలి, నా లైఫ్ ఎంతో పర్ఫెక్ట్గా ఉండాలని. కానీ దేవుడు ఒక యూటర్న్ ఇస్తారు. మనం అనుకున్నది ఒక్కటి కూడా జరగదు. దేవుడి ఇష్టం ఏదైతే ఉంది, దేవుని చిత్తం ఏదైతే ఉందో అదే జరుగుతుంది. అలాంటప్పుడు కూడా, అలాంటి సమయంలో కూడా మీరు చేయాల్సింది ఏంటి తెలుసా అండి? కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకంటే దేవుడు ఏం చేసినా గొప్పగానే చేస్తారు. ఆ రోజు నా AARAV BIRTHDAY జరగలేదు, కానీ ఇవన్నీ చేస్తుంటే నిజంగానే ఈ సంతోషం అంతా మాకు ఎన్నో ఇయర్స్ దాకా ఉండిపోతుంది. AARAV 30 years వచ్చినా మేము చెప్పడానికి ఉంటుంది, నీ బర్త్డే అప్పుడు ఇలా జరిగింది, నీ బర్త్డే చేయాలనుకున్నాం కానీ మేము చేయలేకపోయాం, because this was the situation. చూపించడానికి అన్నీ ఉంటాయి. మేబీ 30 ఇయర్స్ తర్వాత, 20 ఇయర్స్ తర్వాత AARAV కూడా ఎంతగానో సంతోషపడతాడు. ఒక ఫ్యామిలీ, మేము మొన్న వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు అక్కడ కండ్రికలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు అన్నారు, పాస్టర్ గారికి కూడా అదే ఇష్టమేమో, పాస్టర్ గారు ఉంటే అది కూడా అదే ఇష్టపడేవారేమో అని. నిజంగానే ఆయన ఉంటే ఆయన కూడా అదే ఇష్టపడేవారు. మనం మన కోసం కాదు ఖర్చు పెట్టాలి, కానీ మన సంఘం కోసం. సో దేవుడు మా జీవితంలో అలాగే ప్లాన్ చేశారు. మేము ఏదైతే చేసామో మేము ఎంతో సంతోషంగా చేసుకున్నాం.